Hi friends, welcome to my channel GS Property. మీరు చూస్తున్నది NH అండి, మనకు నేషనల్ హైవే 161B. మనం చాలా రోజుల సంది వీడియోస్లో చెప్తా ఉంటాము. 161B national highway ఇది. నిజాంపేట్ టు బీదర్ వర్క్ స్టార్ట్ అయిపోయిందని మీరు చూడొచ్చు. ఆల్రెడీ మెటీరియల్ వేస్తున్నారు. దీనికి ఆనుకొని మనకు ఈరోజు ఒక ప్రాపర్టీ సేల్కి వచ్చింది. Only 1 acre property, highway ఫేసింగ్లోనే ఉంది. మీరు చూస్తున్నారు, ఇది డెవలప్మెంట్ రోడ్ ఆల్రెడీ కటింగ్ అయింది. మెటీరియల్ కూడా వేస్తున్నారు. చాలా ఫాస్ట్ వర్క్ జరుగుతుందండి. చాలా రోజుల సంది దీనికి మేము చూస్తూ ఉన్నాము 161B అవుతుంది అని. ఆల్రెడీ దీనికి ఇప్పుడు వర్క్ స్టార్ట్ అయింది. ఇన్వెస్ట్ చేసే వాళ్ళకు చాలా మంచి ఛాన్స్ అండి. ఇప్పుడు కూడా దీనికి ఆనుకొని మనకు ఎకరా భూమి అమ్మడానికి ఉంది. ఇదే ప్లేస్లో మనకు ఎకరా భూమి ఉంది. మీరు చూడొచ్చు, ఇది రోడ్ ఫేస్ వచ్చేసి దీనికి ఒక 250 ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంది. చాలా ఛాన్స్ ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గరికి వెళ్ళి ఈ ప్రాపర్టీ సేల్కు రావడం జరిగింది. మీరు చూడొచ్చు, ఇది రోడ్ ఫేసింగ్ అండి. కార్ నిలబడేది మనకు హైవే అవుతుంది. దానికి ఆనుకొని ఇది 1 ఎకర్ ప్రాపర్టీ సేల్కు ఉంది. దీని లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్. ఇది న్యాల్కల్ మండల్లో ఈ ప్రాపర్టీ ఉందండి. మనకు హైవే వచ్చేసి మనకు నిజాంపేట్ to Bidar 4 line sanction road ఉంది. నేను ఇంకా చూపిస్తాను. ఆ హైవే ఆల్రెడీ మెటీరియల్ వేస్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు 90 ల్యాక్స్ చెప్తున్నారండి. అర్జెంట్ సేల్కు ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గరికి వెళ్ళి ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. ఇది హైవే కటింగ్ స్టార్ట్ అయిపోయిందండి. మెటీరియల్ కూడా వేస్తున్నారు. మీరు చూడొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నంబర్ని కాంటాక్ట్ చేయండి, అలాగే సైట్ విజిట్ చేయండి. ఇదే లొకేషన్లో చాలా మంది ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకు చాలా రిటర్న్స్ వస్తున్నాయండి, మంచి రిటర్న్స్ వస్తున్నాయి. మీరు కూడా ఇప్పుడు కూడా ఛాన్స్ ఉంది. ఈ వీడియో చూడగానే జస్ట్ మీరు కాల్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి సైట్ విజిట్ చేయండి. చాలా ఛాన్స్ ప్రాపర్టీ ఉంది. Thank you.